చైనా ఎక్కడ కాలు పెట్టినా అక్కడి సహజ సంపదను దోచేస్తుంది. అందులో తన మన అన్న తేడా ఏదీ ఉండదు. ఈ నిజం తెలుసుకునేలోపు దేన్ని మిగిల్చదు. చైనాతో అంటకాగుతున్న పాకిస్తాన్ ప్రభుత్వం నేటికి ఆ ప్రమాదాన్ని గుర్తించడం లేదు. కానీ బలూచిస్తాన్ ప్రజలు మాత్రం చైనా కుట్రలేంటో తెలుసుకున్నారు. అందుకే డ్రాగన్ను తరిమి తరిమి కొట్టేందుకు సిద్ధమయ్యారు. దీంతో గ్వాదర్ పోర్టులో పాగా వేసి భారత్ను ఇరుకున పెడదామనుకున్న చైనా కుట్రలకు కాలం చెల్లనుందన్న చర్చ జోరందుకుంది. ఇంతకు China Pakistan multi billion dollar project దగ్గర ఏం జరుగుతుంది? నిజంగా గ్వాదర్ పోర్ట్ చైనా చేజారిపోయే టైం వచ్చిందా?
గ్వాదర్ పోర్టు చైనా చేజారిపోయే టైం వచ్చిందా? బలూచీల దెబ్బకు డ్రాగన్ తోక ముడవక తప్పదా? గ్వాదర్ విషయంలో చైనా లెక్క ఎక్కడ తప్పింది? ఏ దేశంలో అయినా చైనా పెట్టుబడులు పెడుతోంది అంటే దానికి ఖచ్చితంగా లెక్కలుంటాయి. ప్రాజెక్టుల పేరుతో అది కాలు పెట్టిన చోట సహజ వనరులు సమృద్ధిగా ఉంటాయి. కాదు కాదు అవి ఉంటేనే డ్రాగన్ అక్కడ కాలు పెడుతుంది. ఈ విషయం ప్రపంచంలోని చాలా దేశాలకు తెలుసు. అందుకే చైనాతో స్నేహానికి చేయి చాచే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఆ పని చేస్తాయి. కానీ పాకిస్తాన్ పరిస్థితి వేరు. పాలన చేతకాక భారత్పై ప్రతీకారంతో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం ఆ దేశాన్ని అన్ని విధాలుగా దెబ్బతీసింది. ఆ కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఎవరో ఒకరి నుంచి సాయం పొందడం ఒక్కటి ఆప్షన్. అది చైనా అయినా మరో దేశమైనా ఇస్లామాబాద్కు అవసరం లేదు. తన సహజ వనరులు దోచేసినా కాసిన్ని కాసులు పడేస్తే కాముగా ఉంటుంది. ఈ లెక్కలతోనే జిన్పింగ్ సర్కారు పాక్లో అడుగుపెట్టింది. దేశంలో ఎక్కడెక్కడ సహజ వనరులు సమృద్ధిగా ఉన్నాయో చూసుకుని ఆ ప్రాంతాల అభివృద్ధి పేరిట కుట్రలు మొదలుపెట్టింది. దానికి సిపెక్ అని పేరు పెట్టి బలూచిస్తాన్లో వనరుల దోపిడీ మొదలుపెట్టింది. చైనా దోపిడీ గురించి తెలిసిన పాకిస్తాన్ ఏం చేయలేకపోయింది. కానీ ప్రజలు డ్రాగన్ దోపిడీని సీరియస్ గా తీసుకున్నారు. చైనా లెక్క ఇక్కడే తప్పింది. బలూచిస్తాన్ పాకిస్తాన్ విస్తీర్ణంలో నలభై శాతానికి పైగా ఉన్నప్పటికీ రెండు వందల నలభై ఒక్క మిలియన్ల మంది జనాభాలో కేవలం ఆరు శాతం మందికి మాత్రమే నివాసాన్ని కల్పిస్తున్న ప్రాంతం. తిరుగుబాటు, తీవ్రవాదం, మానవ హక్కుల ఉల్లంఘనలు వంటివి బలూచిస్తాన్ చరిత్రలోనే ఇమిడి ఉన్నాయి. పొడవైన అరేబియా సముద్ర తీర ప్రాంతం ఇరాన్, తాలిబాన్ పాలనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దులను కలిగి ఉంది. శతాబ్దాలుగా ఆ ప్రాంతంలో మనుగడ సాగించిన బలూచి తెగ పేరు మీదనే బలూచిస్తాన్ అనే పేరు వచ్చింది. సహజ వనరులు, సహజ వాయు నిక్షేపాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ ప్రాంతం. కాపరు, బంగారం నిక్షేపాలు ఇక్కడ సమృద్ధిగా ఉన్నాయి. చైనా నిధులతో చేపట్టిన Pakistan economic corridor multi billion dollar project కూడా ఈ భూభాగమే కీలకం. ఈ ప్రాజెక్టును చేపట్టిన చైనా ప్రభుత్వం బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లో భాగంగా గల్ఫ్ ఆఫ్ ఒమన్ కు సమీపంలో ఉన్న గ్వాదర్లో సముద్ర జలాల్లో పోర్టు నిర్మాణం చేపట్టాలని ప్రణాళికలు రూపొందించింది. ఫలితంగా గ్వాదర్ పోర్టు కీలకమైన చెక్ పాయింట్ గా మారింది. బలూచిస్తాన్లోని మైనింగ్ ప్రాజెక్టులు గ్వాదర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మాణాన్ని చేపడుతోంది. ఈ ప్రాజెక్టు అసలు లక్ష్యం మాత్రం గ్వాదర్లో పాగా వేసి భారత్పై నిఘా పెట్టాలన్నదే. కానీ వ్యూహాలు చేస్తే సరిపోదు, వాటిని పర్ఫెక్ట్ గా అమలు చేయాలి కూడా. ఈ విషయంలోనే చైనా లెక్క తప్పుతోంది ఇప్పుడు.
పాకిస్తాన్ ప్రభుత్వం తన గుప్పిట్లో ఉన్నంత వరకు బలూచిస్తాన్ వనరులను కొల్లగొట్టొచ్చని చైనా భావించింది. ప్రజలు తిరగబడితే పాక్ ప్రభుత్వం ఆర్మీతో అణిచివేయిస్తుందని లెక్కలేసింది. కానీ ప్రజల ముందు ప్రభుత్వం, ఆర్మీ నిలబడలేవని గ్రహించలేకపోయింది. ఫలితంగా అక్షరాల అరవై రెండు బిలియన్ డాలర్లు గ్వాదర్లో కుమ్మరించింది. కట్ చేస్తే చైనా దోపిడీని స్థానికులు గుర్తించారు. గుర్తించడమే కాదు, ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పోరాడటం మొదలుపెట్టారు. బలూచిస్తాన్లో బిఎల్ఎఫ్, బిఎల్ఏ మిలిటెంట్ గ్రూపులు ఆ ప్రాంతం నుంచి డ్రాగన్ను తరిమికొట్టాలని డిసైడ్ అయ్యాయి. పాకిస్తాన్ భూభాగం నుంచి పాకిస్తాన్కు వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టాయి. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని నియంత్రించడం పాకిస్తాన్కు సవాలుగా మారింది. ఇటీవలి కాలంలో బిఎల్ఏ దాడుల తీవ్రత పెరిగింది. బలూచిస్తాన్లోని పాకిస్తాన్ భద్రతా దళాలనే కాకుండా ఆ ప్రాంతంలో చైనా భాగమైన పలు ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతోంది. రెండు వేల పదకొండు నుంచి ఈ గ్రూప్ పాకిస్తాన్ భద్రతా దళాలు, విదేశీ కార్మికులు, ప్రభుత్వ అనుబంధ కార్యాలయాలు, జర్నలిస్టులపై దాడులు చేస్తోంది. అసలే ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన ఇస్లామాబాద్కు ఈ గ్రూపు కంటి మీద కునుకు లేకుండా చేసింది. నిజానికి చైనా నమ్మినట్టే పాకిస్తాన్ తన ఆర్మీతో ఉద్యమాల అణిచివేతలు మొదలుపెట్టింది. ఎదురు తిరిగిన ప్రతి ఒక్కరిని మాయం చేసేసింది. ఈ చర్యలే బలూచిస్తాన్ ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మార్చేశాయి. అప్పటి వరకు మిలిటెంట్ గ్రూపులు మాత్రమే ఇస్లామాబాద్పై పోరాటం చేస్తే ఆ తర్వాత బలూచిస్తాన్ ప్రజలు ఆందోళనలోకి దిగారు. పాకిస్తాన్ కిడ్నాప్ చేసిన ప్రతి ఒక్కరి కుటుంబం రోడ్డెక్కడం మొదలుపెట్టింది. ర్యాలీలు, ఆందోళనలతో ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేశారు. చివరికి ఎక్కడ కొడితే డ్రాగన్ కు దిమ్మ తిరిగిపోతుందో అక్కడే కొట్టాలని డిసైడ్ అయ్యారు. అనుకున్నట్టే China Pakistan multi billion dollar project Gwadar పై పడిపోయారు. నిజానికి China Pak economic corridor project ఉన్న గ్వాదర్ సిటీ చుట్టూ చైనా ఏకంగా పది అడుగుల ఎత్తైన ముప్పై కిలోమీటర్ల మేరకు ఇనుప కంచె నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది కొంతమేరకు పూర్తి చేసింది. దాదాపు తొమ్మిది వేల మంది పాకిస్తాన్ సైనికులు, ఆరు వేల మంది చైనా సైనికులు ఇక్కడ సెక్యూరిటీ వ్యవహారాలు చూసుకుంటున్నారు. కానీ భారీ ఎత్తున ఉద్యమకారులు విరుచుకుపడటంతో చైనా పాకిస్తాన్ సైనికులు ఏం చేయలేకపోతున్నారు. ఈ పరిస్థితులే గ్వాదర్లో పెట్టుబడుల కొనసాగింపుపై చైనాను ఆలోచనలోకి నెట్టేస్తున్నాయి. ఇప్పటికే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడుల కారణంగా పదుల సంఖ్యలో చైనా ఇంజనీర్లు మరణించారు. భవిష్యత్తులోనూ ఇదే కొనసాగితే భారత్పై నిఘా పెట్టడం మాట దేవుడెరుగు. పాకిస్తాన్లో అడుగు పెట్టడానికి చైనీయులు ముందుకు రారు. ఓవరాల్ గా గ్వాదర్లో చైనా పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టు మారింది.